ఇవన్నీ నా డ్రెస్సులు అండి. అంటే కొన్ని సగమే ఉన్నాయి, ఇంకా సగం లోపల ఉన్నాయి. ఇవేంటి అంటే దేనికి అది ఇలా సపరేట్గా మెయింటైన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. Co-ord sets, dresses and frocks, ఇంకా 3 piece sets, 2 piece sets, only tops. కొంతమంది నన్ను అడుగుతున్నారు అనమాట, స్వప్న గారు మీరు వేసుకునే డ్రెస్సెస్ బాగుంటాయి, అన్నీ ఒక వీడియోలో పెడితే మేము డిజైన్ చేసుకోవడానికి ఆ వీడియో రిఫరెన్స్ ఉంటుంది కదా, ఒకసారి అన్ని కార్డ్ సెట్స్ ఒక వీడియో చేయండి, ఫ్రాక్స్ అన్నీ కలిపి ఒక వీడియో చేయండి అని అడుగుతున్నారు. ఫస్ట్ ఫ్రాక్స్ చేయాలా, కార్డ్ సెట్ చేయాలా? ఎందుకంటే రెండు కలిపి వీడియో చేయాలంటే చాలా లెంత్ ఎక్కువ అయిపోతుంది. 20 మినిట్స్ 20 మినిట్స్ చేస్తాను. సో అడగండి, నేను ఇంట్లోనే ఉంటాను. మీరు వెంటనే కామెంట్ చేస్తే కనుక ఫస్ట్ ఏ వీడియో తీయాలి అన్నది చెప్తాను అనమాట. డ్రెస్సులు ఎట్లా మెయింటైన్ చేసుకుంటావు అని అడుగుతారు కదా చాలామంది. ఇట్లా దేనికి అదే సపరేట్గా పెట్టుకుంటే వేసుకోవడానికి చూసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఇట్లా మెయింటైన్ చేస్తాను అనమాట. ఈ స్టోరేజ్ బ్యాగ్లో పెడితే మటుకి చాలా రోజులు వస్తాయి. మాధవ్ గారి దగ్గర రెగ్యులర్గా తెచ్చుకుంటూ ఉంటాను ఈ స్టోరేజ్ బాక్స్లు. ఫస్ట్ నన్ను ఫ్రాకులు తీయమంటారా, కార్డ్ సెట్సా లేకపోతే 3 పీస్ సెట్సా చెప్పండి. Bye bye. చాలా బరువు ఉన్నాయి అవి. బాయ్.